దగ్గర ఇందులో 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు ఉన్న
జిల్లా అధికార యంత్రాంగం
ఉన్నారు. అదేవిధంగా మీరందరూ ఆన్లైన్లో ఉద్యోగ అవకాశాలని ఉన్నాయి. మీరు ఆల్రెడీ రెజ్యూమ్ తెచ్చుకున్నారు. ఆ మార్కెటింగ్లో హెచ్ఆర్లు కానీ, ఇందులో డేటా ఎంట్రీ ఆపరేటర్ల దగ్గర నుంచి మొదటి నిరుద్యోగులైన యువత ఎవరు ఉండకూడదు.
ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సభను అలంకరించిన పెద్దలకు, ఈ కార్యక్రమానికి
చదువుతో పాటు ఈ ప్రైవేట్ సెక్టార్లో కనుక మనకు మంచి position.
B. Yoshita got selected for MedPlus again with a salary of 16,500 per month and gross 20,000 per month. I request T. Nagaraju got selected for Aditya Organic Eco Project. Congratulations, Upendra. He got selected for Shubhagruha Infra Project, sir. Revan Mahajan. E. Shravani got selected for KPR Developer. Congratulations, Revan. E. Shravani got selected for Shravani. ఇలాగే అందరికీ.
ఉంది. ఎందుకంటే మనం చదువుకొని అన్ని గవర్నమెంట్ సెక్టార్లోనే ఉద్యోగం రావాలంటే ఇవాళ కాంపిటీషన్లో చాలా కష్టం. కాబట్టి ఇప్పుడు మనకు 60 కంపెనీలు ఇక్కడ వచ్చున్నాయి, మీరందరూ చూస్తున్నారు. కాబట్టి మనం చదువుతో పాటు ఈ ప్రైవేట్ సెక్టార్లో కనుక మనకు మంచి పొజిషన్, ఇప్పుడు 40,000 50,000 ఉద్యోగాలు కూడా ఉన్నాయి ఇక్కడ శాలరీస్. కాబట్టి మీరు కనుక సెలెక్ట్ అయితే ఇక్కడే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు మీ ఫ్రెండ్స్తో పాటు మీరు కూడా మంచిగా అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మ్యాక్సిమం రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, all the best.